శ్రీ మహాలక్ష్మి సమేత చిన్న వెంకటేశ్వర స్వామి వారి పీఠం, శ్రీ వెంకటేశ్వర నగర్, పాలచర్ల రోడ్, గాడాల. దర్శించండి, తరించండి, అమ్మవారి అనుగ్రహానికి పాత్రులు కండి. 6 గురువారాలు శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దర్శనం మహారాజయోగం, అందులో ఎటువంటి సందేహము లేదు. శ్రీ మహాలక్ష్మి అమ్మవారే శ్రీ వరాహిదేవిగా గురువారం అనగా 10- 7-2025 తేదీన ఉదయం 9 గంటల వరకు కూడా సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవి శ్రీ వరాహిదేవిగా ఈ గుప్త నవరాత్రుల ఉత్సవంలో దర్శనం లక్ష్మీవారం 9 గంటల వరకు ఉంటుంది. పిమ్మట 108 కేజీల గంధాభిషేకంతో అమ్మవారు మళ్ళీ మహాలక్ష్మి అమ్మవారుగా దర్శిస్తారు. కావున భక్తుకోటి అందరూ కూడా ఈ లోపులోనే అమ్మవారిని దర్శించి మన సంకల్పాలన్నీ నెరవేర్చమని అమ్మవారిని అర్థించి అమ్మవారి అనుగ్రహానికి పాత్రులు కావాలని మనస్ఫూర్తిగా అమ్మవారి శుభాశీస్సులు అందిస్తున్నాం. నా